అగ్రరాజ్యంలో హిందుత్వం వెల్లువిరుస్తోంది. యుఎస్లో నివసిస్తున్న హిందువులు తమ హిందుత్వాన్ని అక్కడ కూడా చాటుతున్నారు. ఇప్పటికే ఎన్నో హిందూ దేవాలయాలు అమెరికాలో వెలిశాయి. తాజాగా అమెరికాలో అభయాంజనేయ స్వామి అనుగ్రహం కొలువు తీరుతోంది. అమెరికా కాలమానం ప్రకారం ఆగస్టు పద్దెనిమిది సాయంత్రం అభయాంజనేయ స్వామి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతోంది. ఇది అమెరికాలో మూడో అతిపెద్ద విగ్రహం. అవును, అమెరికాలో ఏ నోట విన్నా స్టాట్యూ ఆఫ్ యూనియన్ గురించే. హ్యూస్టన్లో ఏ ఇద్దరు భారతీయులు కలిసినా తొంభై అడుగుల అభయాంజనేయ స్వామి ముచ్చటే. హ్యూస్టన్ నగరం సుందరాకాండ పారాయణాలతో పులకిస్తోంది. శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి ఆధ్వర్యంలో జరుగుతున్న అభయ హనుమాన్ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవాలతో పరవశిస్తోంది. ఆగస్టు పదిహేనున అంకురార్పణ కార్యక్రమంతో ఉత్సవాలు ఆరంభమయ్యాయి.
Nava means new, dhanyas means grains. So Navadhanyas they bring and then they sow in that soil. They keep it for all through the function and then they grow. As they grow, thus the greatness of Hanuman is also experienced. And the growth of those grains indicate how this function is going to be resulted. You know, that is called Mritsangrahanam, and sowing those seeds is called Ankura Aropana.
August పదహారున వాస్తు పూజ, జలాధివాసం, వరలక్ష్మీ పూజ కార్యక్రమాలు దివ్యంగా జరిగాయి. అనంతరం సుందరాకాండ పారాయణం, అగ్ని ప్రతిష్ఠ, హోమ కార్యక్రమాలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. సీతారాముల కథను సుందరమయం చేసినవాడు ఆంజనేయుడు. రాముడే హనుమంతుడికి సర్వస్వం. రామనామస్మరణే ఆంజనేయునికి అత్యంత ప్రియం. అందుకే ఆగస్టు పదిహేడు ఉత్సవాల మూడో రోజున చిన్నజీయర్ స్వామి ఆధ్వర్యంలో సామూహిక శ్రీరామ పాదుకారాధన వైభవంగా నిర్వహించారు. అనంతరం శయ్యాధివాసం, సుందరాకాండ పారాయణం, కర్మాంగ స్నపనంగా పేర్కొనే ప్రత్యేక అభిషేకం నిర్వహించారు. ఇక ఆగస్టు పద్దెనిమిదిన హ్యూస్టన్ నగరంలో యావత్ భక్తకోటి ఎదురుచూస్తున్న అద్భుత ఘట్టం ఆవిష్కృతమవుతుంది. మహాపూర్ణాహుతి, మహాకుంభ సంప్రోక్షణ క్రతువులతో హ్యూస్టన్లోని దివ్య అష్టలక్ష్మి ఆలయంలో భవ్యమైన అభయాంజనేయ స్వామి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం వైభవంగా జరుగుతుంది. త్రిదండి చిన్నజీయర్ స్వామి ఈ తొంభై అడుగుల స్టాట్యూ ఆఫ్ యూనియన్ మహావిగ్రహాన్ని జాతికి అంకితం చేస్తారు. తెలంగాణలోని భాగ్యనగరంలో రెండు వందల పదహారు అడుగుల భగవద్ రామానుజాచార్యుల భవ్య విగ్రహాన్ని ఆవిష్కరించి సమతా సందేశాన్ని అందించిన చిన్నజీయర్ స్వామి ఇప్పుడు సప్త సముద్రాలు దాటి అమెరికాలో తొంభై అడుగుల స్టాట్యూ ఆఫ్ యూనియన్తో ఐక్యతా సందేశాన్ని అందిస్తున్నారు.